Father's Day special songs నాన్న నీవుంటే నాకు కొండంత ధైర్యం చక్కని పాట. నాన్న నాన్న నీవుంటే నాకు కొండంత ధైర్యం, నీ అడుగు జాడలో నడచి నేనవుతాను నిజమైన సాహసవంతురాలిగా, ధైర్యవంతురాలుగా. నీవు నాకు నేర్పిన పాఠాలు నా జీవితానికి దారి దీపాలు. నీవు నేర్పిన పాఠాలు నా జీవితానికి దారి దీపాలు. ఎన్ని కష్టాలొచ్చినా ఎన్ని నష్టాలు కలిగినా ఎదురు నిలిచి పోరాడినావు, ఎదురు నిలిచి పోరాడినావు. నీ కంట నీరు కను పాపల కింద దాచుకొని ఆనందాన్ని సంతోషాన్ని మాకు పంచి ఇచ్చినావు. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా ఎదురు నిలిచి పోరాడినావు. నీ కన్నీరు కను పాపల కింద దాచుకొని చిరునవ్వును మా కోసం పంచావు. మైనపు వత్తిలా కరిగించుకున్నావు. నీ జీవితము చీకటిమయం చేసుకొని వెలుగును పంచావు మా కోసం. జీవితాన్ని ఆనందమయం పూల బాటను వేశావు. ముళ్ళ పొదలో నీవు నడచి పూల బాటను వేశావు. ముళ్ళ పొదలో నీవు నడచి. నా ప్రతి గెలుపు నీ ఆశీర్వాదం, నా ప్రతి శ్వాస నీ ఊపిరియే కదా నాన్న. నా ప్రతి గెలుపు నీ ఆశీర్వాదం, నా ప్రతి అడుగులో నీ ప్రోత్సాహం. నీ ప్రేమే నాకొక వజ్ర కవచం, నన్ను కాపాడేది. నీ ప్రేమే ఒక వజ్ర కవచం, నన్ను కాపాడేది. నాన్న నీ రుణము తీర్చుకోలేను ఏనాడైనా ఎప్పటికైనా. నాన్న నీ రుణము తీర్చుకోలేను.
ఏనాడైనా ఎప్పటికైనా ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? తీర్చుకోలేని జన్మము నాది, తీర్చుకోలేని జన్మము నాది. నాన్నా నీ త్యాగానికి, నీ ఓర్పు సహనానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ముళ్ళ బాటలో నడిచావు, పూల తోట బాటలో మమ్ము నడిపించావు. చీకటి మయమే చేసుకొని వెలుగుని మాకు పంచావు, వెలుగుని మాకు పంచావు. నీవు లేని లోటు ఏది పూడ్చలేదు, నీ జ్ఞాపకాలే నాకు తోడు ఎల్లవేళ. నీవులో నీ లోటు ఏది పూడ్చలేదు, నీ జ్ఞాపకాలే నాకు తోడు ఎల్లవేళ. శ్రీరామ రక్షలా వజ్ర కవచంలా నీ ప్రేమ నన్ను కాపాడును. ప్రేమకు నిర్వచనం నీవయ్యా, త్యాగానికి ప్రతిరూపం నీవయ్యా. ప్రేమకు నిర్వచనం నీవయ్యా, త్యాగానికి ప్రతిరూపం నీవయ్యా. ఏమీ ఆశించలేని నిస్వార్థమైన నీ ప్రేమ, నీ ఆశయాలన్నీ చంపుకొని మా అభివృద్ధినే చూసి పొంగిపోయినావు. నీ ఆశయాలన్నీ చంపుకొని మా అభివృద్ధి కోసం పాటుపడి పొంగిపోయినావు. మా ఆనందమే నీకు సంతోషముగా చేసుకొని బ్రతికినావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? నాన్నా నీవు ప్రేమకు నిర్వచనం, త్యాగానికి ప్రతిరూపం. నిస్వార్థమైన నిర్మలమైన నీ ప్రేమ త్యాగము నాకు వెలకట్టలేనిది ఇలలోనా.
నాన్నను మించిన దైవం లోకమున ఏదైనా కలదా? అన్ని బంధముల కన్నా గొప్ప అనుబంధం ప్రేమనుబంధం. నాన్న నీవుంటే నాకు కొండంత ధైర్యం, నీ ప్రేమే నన్ను వజ్ర కవచములా కాపాడును. నీ ఆశీస్సులతో ముందుకు నడిపించు, వెలుగు బాటనే చూపావు, పూల బాటలో నడిపించావు. నాన్నా ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? నీ త్యాగానికి వెల కట్టలేనిది, నీ త్యాగాన్ని వెల కట్టలేనిది, తీర్చుకోలేని జన్మము నాది, తీర్చుకోలేని జన్మము నాది. నానా నీకు జోహారులు, నానా నీకు వందనాలు, ఎక్కడనున్నా నిండుగా దీవించు, నీ ఆశీస్సులను మాకు అందించు, నీ ఆశీస్సులను మాకు అందించు. నీ ప్రేమను వెలకట్టలేనిది, నీ త్యాగాన్ని వెలకట్టలేనిది, నీ రుణం తీర్చుకోలేనిది, నీవు లేని లోటు ఏది పూడ్చలేదు. నీ జ్ఞాపకాలే మాకు తోడు ఎల్లవేళ. ప్రేమకు నిర్వచనం నీవు, త్యాగానికి ప్రతిరూపం నీవు. అమ్మకు బొమ్మకు బ్రహ్మకు వారధి నీవయ్యా.